నీడ గడియారాల గురించి చిన్న క్లాస్లలో ఉంటుంది మనకి ఎయిత్ సెవెంత్ క్లాస్ సైన్స్. ఈ జంతర్ మంతర్ గడియారం, జంతర్ మంతర్ కట్టడంలో రాజస్థాన్లో ఉన్నటువంటి ఈ కట్టడంలో మాత్రమే సౌ నీడ గడియారం ఉందని ఇచ్చారు. ఇది మనకు స్కూల్లో తెలిసినటువంటి పాయింట్ అయితే ఇది మనకు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో యూజ్ అవుతుంది. కాబట్టి నాకు కొంచెం ఈ ఒక్క పాయింట్ వల్ల బిట్స్ చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇక మనం మొదటి చాప్టర్ కనుక తీసుకుంటే భౌతిక రసాయన శాస్త్రం యొక్క స్వభావం, నేచర్ ఆఫ్ ఫిజికల్ సైన్స్. మరి దీంట్లో ఒకసారి మనము నేను మీకు ఒక విషయాన్ని నేను ఇక్కడ డెఫినేషన్ మనకు షార్ట్ అండ్ స్వీట్గా చేశారు. జ్ఞాన సముదాయం, అన్వేషణ పద్ధతి, పరిశోధన విధానం, జీవితం పట్ల దృక్పథం, ఆలోచన, అంటే ఇట్లాంటి చిన్న చిన్న లాజిక్స్, చిన్న చిన్నగా దీన్ని మనకు అర్థమయ్యేటటువంటి భాషల్లో మనకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి విషయాలతో పాటు దయచేసి తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి. మళ్ళీ దాంతోపాటు జనరల్ నాలెడ్జ్ సంబంధించింది, తర్వాత విద్యా దృక్పథాలు. విద్యా దృక్పథాలు అయితే చాలా బాగుంది. ఎందుకు చెప్తున్నా విద్యా దృక్పథాలు అంటే ప్రతి విద్యా దృక్పథానికి సంబంధించినటువంటి ఈ టెక్స్ట్ బుక్, ఈ బుక్లో కనీసం మనకి ఒక దగ్గర ట్వంటీ నైన్ చేశారు. నాకు తెలిసి బాగుంది, నేనైతే ప్రిఫర్ చేస్తున్నాను. అంటే ఏదో అను పబ్లికేషన్ వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వలేదు, పోనీ నేను వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు, నేను కొంచెం బయట రీసెర్చ్ చేసి నేను అన్ని విషయాలు తెలుసుకున్నాను కాబట్టి నాకు కొంచెం బెటర్గా అనిపించింది. వేరే వాళ్ళకి కూడా నేను సజెస్ట్ చేశాను, వీలుంటే మీరు కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. ఓవరాల్ అయితే బాగుంది. మళ్ళీ ఈ నెక్స్ట్ మెటీరియల్ కూడా పార్ట్ టూ కోసం కూడా నేను వెయిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.